Kangana Ranaut Bollywood star నటి. మండి లోక్సభ నియోజకవర్గ BJP MP Kangana Ranaut. Kangana Ranaut నివాసానికి రూ. లక్ష కరెంటు బిల్లు, Electricity Bill వచ్చింది. ఆ బిల్లు చూసి నటి ఒక్కసారిగా షాక్ అయింది. ఈ మేరకు Himachal Pradesh లోని Congress సర్కార్ పై తీవ్రస్థాయిలో మండిపడింది. తాను అసలు ఆ ఇంట్లోనే ఉండటం లేదని, అలాంటప్పుడు రూ. లక్ష కరెంటు బిల్లు ఎలా వస్తుందని ప్రశ్నించింది. మీడియాతో బుధవారం నటి మాట్లాడారు. Manali లోని తన నివాసానికి రూ. లక్ష కరెంటు బిల్లు వచ్చినట్లు చెప్పారు. ఈ మధ్య కాలంలో తాను అసలు ఆ ఇంట్లోనే ఉండటం లేదని తెలిపారు. అలాంటప్పుడు అంత బిల్లు ఎలా వస్తుందని ప్రశ్నించారు. ఆ బిల్లు చూసి తాను షాక్కు గురైనట్లు చెప్పారు. హిమాచల్ ప్రదేశ్లో ఇలాంటి పరిస్థితులు సిగ్గుచేటు అని దుయ్యబట్టారు. రాష్ట్రంలో ఉన్న సోదరీ సోదరులను తాను ఒకటి కోరుతున్నానని, అందరం కలిసి సమస్యలపై క్షేత్రస్థాయిలో పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. దేశం, రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. తోడేళ్ల చెర నుంచి రాష్ట్రాన్ని కాపాడుకుందామంటూ నినదించారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఆల్సో రీడ్, మల్లికార్జున్ ఖర్గే, మోదీ ఏదో ఒకరోజు దేశాన్ని అమ్మేస్తాడు. మల్లికార్జున్ ఖర్గే, పీఎం మోదీ. భారతదేశ ఐడెంటిటీలో జైనమతం కీలక పాత్ర పోషించింది. ప్రధాని Modi, PM Modi, victory day parade. ప్రధాని మోదీని ఆహ్వానించిన రష్యా.